డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వెల్ల గ్రామానికి చెందిన కోలా సంబరం కళాకారులు నిరసన ప్రదర్శన చేశారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్రాన్ని నిరసిస్తూ రాజగోపాల్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు కల్తీ లడ్డూపై తక్షణ చర్యలు చేపట్టాలని నినాదాలు చేస్తూ కోలా సంబరం కళాకారులు నిరసన ప్రదర్శన భారీ ర్యాలీ నిర్వహించారు. కల్తీ లడ్డూ ప్రచారంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కోలా సంబర కళాకారులు ఆందోళన చేశారు. వైసీపీ హయాంలో హిందువుల మనోభావాలు దెబ్బతినేలా పాలనను అందించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లడ్డూ అపవిత్రపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓ కార్యాలయ అధికారికి వినతి పత్రం అందజేశారు.
ఎంతో పవిత్రంగా భావించి మరి దైవం మరి తిరు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మరి ఆ లడ్డు మనమంతా కూడా హిందూ సోదరులే కాదు, దీన్ని తీవ్రంగా నిరసిస్తూ మరి ఈ దుర్గాదేవి వెంకటేశ్వర కోలసంబరం కళాకారుల జిల్లా కమిటీ కోరుకుంటూ మరి ఈ రోజు ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం. తక్షణమే హిందువుల మనోభావాల అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, మనమందరి మనోభావాలను కాపాడాలని పవన్ కళ్యాణ్ గారు కూడా మరి తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారికి మేము కూడా మరొక మద్దతు తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ
కళ ప్రదర్శన చేస్తారు. రైట్.
స్వామి గారు, స్వామి గారు పూర్తిగా కవర్ చేయాలి మీరు. స్వామి గారు, కళాకారులు యాభై సంవత్సరాల క్రితములో తిరుమల తిరుపతి నడుచుకుంటా వెళ్ళారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి చరిత్ర అంకం సెల్లమ్మ కోడలు, అంకం సెల్లమ్మ కోడలు అచ్చమ్మ గారు దైవం. ఇది నాలుగో తలంత్రం, నాలుగో తలంత్రం. అదిగో సిక్క మరీ మరీ కోరుతున్నాం. కలియుగ దైవ నాయకత్వం, కలియుగ దైవ నాయకత్వం, పార్టీ కాపీ కాపీ గారి నాయకత్వం, మన హిందూ సాంస్కృతిక.
ముందు పడికాల బండి తిరుపతి కోల పాటలు, ముందు తిరుపతి కోల బండి తిరుపతి కోల పాటలు అడిగాల మూడు ముఖముల కాల.
మనం ఇలాగ ఇచ్చేసి రివర్స్ తిరిగితే బాగుంటుంది.
కోల సంబరం కళాకారుల రాష్ట్ర కమిటీ మరి ఇక్కడ ఈరోజు ఈ కోల సంబరం కళా కథా సృష్టికర్త అయినటువంటి చిక్కాల కాటయ్య గారి మునిమనవడిని నేను, చిక్కాల స్వామి. మరి తిరుపతి లడ్డూని ఎంతో పవిత్రంగా మనం అందరం కూడా భావిస్తుంటాము. మరి దీన్ని అపవిత్రం చేసి మరి జంతు అవశేషాలతో కూడిన నెయ్యిని ఆ లడ్డూలో ఉపయోగించడం ఖచ్చితంగా మన హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. దీని మీదట రాష్ట్రంలో మరి ఇటువంటి దేవాలయాల్లో ఎక్కడ కూడా ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన నెత్తినేసుకుని వాళ్ళ దీనికి ఉద్యమాన్ని చేపట్టారు. మరి దానికి మద్దతుగా మా కమిటీ అందరూ కూడా ఈరోజు మరి పాదయాత్రగా వచ్చి ఈ ఆర్డీఓ గారికి ఈ వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా దోషులందరినీ శిక్షించాలి. అలాగే అధికారులను కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకునేలాగా వాళ్ళకి శిక్షలు ఉండాలి. అలాగే హిందువుల మనోభావాలు కూడా కాపాడాలి. ఖచ్చితంగా ఈ అపవిత్రం చేశారు. అనేక సేవా కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే సేవకు మారుపేరు. మరి అన్ని మతాల వారు అన్ని కులాల వారు కొలిసేటటువంటి మరి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చాలా అపవిత్రం చేశారు. వాళ్ళు అనర్హులందరూ కూడా చైర్మన్లుగా డైరెక్టర్లుగా వచ్చి, అలాగే మంత్రులు కూడా మూడు రోజులకు ఒకసారి అక్కడికి తిరుమల పర్యటన చేసేవారు. ఎందుకు అర్థం కాదు. ఇదంతా కూడా అపవిత్రం చేశారు. అక్కడ దాన్ని ఒక వాళ్ళకి ఏదో ఆదాయ వనరు కింద చూశారు తప్ప ఒక దేవాలయం కింద చూడలేదు.
ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎల్ల గ్రామం నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోల సంబరం కళాకారులు అందరూ రాష్ట్రం మీద ఈ తిరుపతి లడ్డు మీద జరిగిన అపసారం గురించి దాన్ని కళాకారులు అందరూ ఊరేగింపుగా వచ్చి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే తిరుపతి తిరుమల దేవస్థానానికి కళాకారులకు సంబంధం ఉంది. ఎందుకంటే తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ పూర్వకాలం నుంచి కూడా పరంపర వచ్చిన తర్వాత కోల సంబరం చేయించుకుంటారు. ఎందుకంటే తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఊళ్ళో ఆ రోజంతా తెల్లవారులు చెప్పించుకునే ఒక ఇష్టగా జరుగుతుంది. ఎందుకంటే కోల సంబరం కళాకారులకి తిరుపతికి అనుదాన సంబంధం ఉంది ఈ పూర్వీకుల గురించి కూడా. దాని పరంపర కళాకారులకు అందరూ ఇంత ప్రభుత్వమైన లడ్డు గురించి ఎప్పుడైతే అప్రతమైందో దాని గురించి ఇవాళ కూడా వీళ్ళు స్వచ్ఛంగా వచ్చి ఈ కార్యక్రమం ఆర్డీఓకి వినతిపత్రం జరిగింది.
ఇది హిందూ ఎక్కడున్నా సరే దేవాలయంలో నైవేద్య ప్రసాదం అనే ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలో కల్తీ జరుగుతున్నది ఎవరు కూడా హిందూ అన్నవాడు ఎవరు ఒప్పుకోరు. దానికి పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీర్థం ఎల్లుండి ఒకటో తారీఖున పాదయాత్రతో అక్కడికి వెళ్తాం కొండకి, మూడో తారీఖున మీటింగ్ కూడా. ఎవరో ఒకరు హిందూ మతం మీద ఉన్నప్పుడు ఎవరో ఒకరు కూడా దాన్ని భుజం మీద వేసుకోవాలి. ఎందుకంటే కన మతాలు కూడా ఏదైనా నష్టం జరిగినప్పుడు వేసుకుంటారు. దానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వేసుకున్నారు. ఎందుకంటే ఇటువంటి జరిగి లడ్డూలు అపరితం ముందు ముందు ఎప్పుడు జరగకూడదని, ఏ గుడి దేవస్థానంలో సరే ఎక్కడైనా సరే మనకి ఇలాగ Kakinada వచ్చినప్పటికీ.